హాయ్ అండి. మన దగ్గర మన దగ్గర స్టిచ్ అయ్యే ఫ్రాక్స్ వరకు చూద్దాం మనం. ప్రెజెంట్ ఇప్పుడు బుట్ట చేతులు. ఇది చూడండి, చాలా బాగుంది ఈ ఫ్రాక్ అయితే. జస్ట్ ఫార్టీ సైజ్ అవైలబుల్గా ఉంది. ఇవన్నీ మన దగ్గర స్టిచ్ అయ్యాయి. వీటిలో మోడల్స్ చూద్దాం. ఇలా బెల్ట్ టైప్ కూడా వస్తుంది మీకు. నెక్స్ట్ నారాయణపేట ఫ్రాక్ అండి. ఇదైతే సింగిల్ పీసే అవైలబుల్గా ఉంది. కొంచెం కావాలనుకున్న త్వరగా అయితే ఆర్డర్ ప్లేస్ చేయండి. నెక్స్ట్ ఫ్రాక్ వచ్చేసరికి ఇదైతే సింగిల్ పీసే అవైలబుల్గా ఉందండి. కొంచెం త్వరగా అయితే ఫాస్ట్గా ఆర్డర్ ప్లేస్ చేయండి. ఈ frocks belt type frocks madam. ఇవి వచ్చేసరికి చాలా అవైలబుల్గా ఉన్నాయి మన దగ్గర. కొంచెం ఫాస్ట్గా ఆర్డర్స్ ప్లేస్ చేయండి. దాంట్లోనే బాల్స్ టైప్. ఇక్కడ నెక్ దగ్గరకు వచ్చేసరికి బాల్స్ టైప్ వస్తాయి, ఇక్కడ బెల్ట్ రాదు. ఇది సింగిల్ టాపే అవైలబుల్గా ఉంది. కొంచెం ఫాస్ట్గా అయితే ఆర్డర్ ప్లేస్ చేయండి. ఇది వచ్చేసరికి సింగిల్ టాపే అవైలబుల్గా ఉందండి. కొంచెం ఫాస్ట్గా అయితే ఆర్డర్ ప్లేస్ చేయండి. ఈ టాప్స్ అయితే మన దగ్గర చాలా డిమాండ్ ఉన్న టాప్స్, బట్ కానీ ఇది ఒక్క టాపే ఉంది. కొంచెం కావాలనుకున్న వాళ్ళు కొంచెం ఫాస్ట్గా అయితే ఆర్డర్ ప్లేస్ చేయండి. ఇవైతే ఫస్ట్ పెట్టినప్పుడు చాలా చాలా బాగా డిమాండ్ వచ్చింది. ఇది వచ్చేసరికి బాల్స్ టైప్, ఇక్కడ బాల్స్ వస్తాయి. ఇదైతే సింగిల్ టాపే అవైలబుల్గా ఉంది. కొంచెం ఫాస్ట్గా అయితే ఆర్డర్ ప్లేస్ చేయండి. బ్లాక్ కలర్, ఇది వచ్చేసరికి సింగిల్ టాప్ ఒక్కటే అవైలబుల్గా ఉంది. ఇది ఓన్లీ సింగిల్ పీస్ అవైలబుల్గా ఉంది. కొంచెం ఫాస్ట్గా అయితే ఆర్డర్ ప్లేస్ చేయండి. చికెన్ కర్రీ టాప్, ఈ టాప్ వచ్చేసరికి సింగిల్ టాపే అవైలబుల్గా ఉంది. దుప్పటా వచ్చేసరికి మీకు ఏ దుప్పటా కావాలంటే అది ఇస్తాము. రెడ్ అయితే రెడ్, పింక్, గ్రీను, అంటే ఇంకా మీకు ఏ దుప్పటా కావాలంటే ఆ దుప్పటా ఇస్తాము. అయితే సింగిల్ టాప్ అయితే అవైలబుల్గా ఉంది. కొంచెం ఫాస్ట్గా అయితే ఆర్డర్ ప్లేస్ చేయండి.